ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి డోలా ముక్కల చీరలు అండి. డోలా ముక్కల చీరల్లో కూడా కంప్లీట్ హై క్వాలిటీ అండి. అండ్ that మనకి సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది. సారీ అంతా సేమ్ సీక్వెన్సీ లైన్ వర్క్ అయితే వస్తుంది. కింద వచ్చేసి జెరీ బోర్డర్ అనమాట. ఓవరాల్గా సారీ లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది. మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. పళ్ళుస్ అయితే రావు, రన్నింగ్ పళ్ళు అండి. శారీ లెంత్ వచ్చేసి సిక్స్ మీటర్స్ ప్లస్సే ఉంది. అండ్ బ్లౌజ్ కూడా సపరేట్గా వచ్చింది. మనకి జాయింట్ అనేది కంప్లీట్గా కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. ముక్కల చీరలండి. వాయిస్ విన్ని బై చేసుకోండి. దీంట్లో మాత్రం సింగిల్ కలర్ ఆప్షనే ఉంది. దీనిలో అయితే మనకి కలర్స్ అయితే లేవు. కలర్స్ లేవా అని మాత్రం మీరు అడగద్దు, ఎందుకంటే వచ్చింది ఒకటే కలరు. నేను అందుకే క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అసలు ఈ చీర కట్టుకున్నా కూడా మీకు ముక్కల చీర అని అసలు అర్థమే కాదండి. ఎందుకంటే క్వాలిటీ అంతా బాగుంది. జాయింట్ అనేది మనకి కుచ్చులలో వెళ్తుంది. మీకు ఈవెన్ ఏంటంటే జాయింట్ బయటకు కనిపించడం కానీ, లేదంటే ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏముండదు. శారీ అయితే వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. శారీ వేర్ చేసినా కూడా మీరు క్లియర్గా ఎవరికైనా మీరు చెప్పాలి అది ముక్కల చీర అండి అని, అంతేకాని దానంతట అసలు ఈ చీర కట్టుకుంటే అసలు మీకు ముక్కల చీర అనే అర్థం కాదు, అంత బాగుంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే ముక్కల చీరలు కూడా మొన్న కొంతమంది ఎవరో అడిగారు, ముక్కల చీరలు కూడా కాస్ట్ ఉన్నాయా అండి అని. మనకి ఐటమ్ని బట్టి క్వాలిటీని బట్టి ముక్కల చీరలు కాస్ట్ అనేది ఉంటుంది. మీకు క్లియర్గా చెప్పాలి అంటే డోలా సిల్క్ శారీస్ మా దగ్గర కూడా ఉన్నాయి ఫుల్ శారీస్లో, కానీ ఈ క్వాలిటీ కానీ ఈ ఐటమ్ కానీ ఇంత మంచి క్వాలిటీ కానీ మీకు ఫుల్ శారీస్లో రాదండి. కట్ శారీస్లోనే మనకి మెయిన్ క్వాలిటీ అనేది హైగా ఉంటుంది. ఫుల్ శారీస్కి వచ్చేటప్పటికి క్వాలిటీ కొంచెం తగ్గుతుంది. నేను అందుకే క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను. అలాగే శారీ అంతా ఇలా మనకి చెమ్కీ లైన్ అయితే వస్తుంది, ఆల్ ఓవర్ ఇలా డిజైన్ అయితే వస్తుంది. కింద బోర్డర్ వచ్చేసి జెరీ బోర్డర్ వస్తుంది. శారీ నేను కొంచెం ఓపెన్ కూడా చేసి చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. శారీ మొత్తం ఇంతే వస్తుందండి. పళ్ళులు అయితే రాలేదు, ఎందుకంటే ఐదారు శారీస్ ఓపెన్ చేసి నేను చెక్ చేసుకున్న తర్వాత మీకు వీడియో అనేది ఇస్తున్నాను. పళ్ళుస్ అయితే ముక్కల చీరల్లో పళ్ళులు అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకి పళ్ళులు రావండి. నైంటీ నైన్ పర్సెంట్ పళ్ళులు రావు, టెన్ పర్సెంట్ మాత్రం ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే కొన్నింటికి పళ్ళులు ఇస్తారు. ఆల్మోస్ట్ మనం ఇచ్చే కట్ శారీస్లో నైంటీ పర్సెంట్ ఏంటంటే పళ్ళులు అనేది రన్నింగే వస్తాయి.
దట్టు మనకి ఏంటంటే క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఫస్ట్ నాకు ఫ్రెండ్ రిఫర్ చేసినప్పుడు ఈ ఐటమ్ నేను కొంచెం డౌట్ పడ్డాను వెళ్తుందో లేదో అని. బట్ నేను ఆల్రెడీ షార్ట్ అనేది పెట్టాను కదా, ఐటమ్ అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అలాగే మెటీరియల్ కూడా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రానే ఉందండి, అంతా బాగుంది మెటీరియల్ అయితే. పూర్తి హై క్వాలిటీ డోలా సిల్క్, that మీకు సీక్వెన్సీ వర్క్. మీకు ఫ్రెష్ శారీ దీంట్లో కావాలి అన్న మినిమం ఎయిట్ నైంటీ నైన్ అలా ఉంటుంది. అలాంటిది మీకు శారీ లెంత్ అప్రాక్సిమేట్గా వస్తే సిక్స్ థర్టీ వస్తుందండి. బట్ కట్ శారీస్లో అలా కాదు, శారీ లెంత్ కూడా మీకు మినిమం ఏంటంటే six and half to seven meters వస్తున్నాయి. ఎందుకంటే మనం ప్రజెంట్ ఏంటంటే జిమ్మిచూ ఇచ్చాము, అలాగే కొన్ని వేరే కట్ శారీస్ కూడా ఇచ్చాం కదా. ప్రజెంట్ ఈ మధ్య చాలా కట్ శారీస్ వీడియోస్ అయితే ఇచ్చాము. కట్ శారీస్ కటింగ్కి నార్మల్ శారీ కటింగ్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఎంత లావు ఉన్న వాళ్ళకైనా కట్ శారీస్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్గా సరిపోతాయి. అదే మామూలు నార్మల్ శారీస్ అనుకోండి సిక్స్ థర్టీ వస్తుంది, దాంట్లో మనం ఫైవ్ థర్టీ శారీకి ఉంచుకుంటాము, ఎయిటీ పర్సెంట్ ఎయిటీ సెంటీమీటర్స్ మాత్రమే బ్లౌజ్కి తీస్తాము. శారీ పన్నా కాబట్టి బ్లౌజ్ సరిపోతుంది. బట్ కొంచెం లావుగా ఉండే వాళ్ళకి వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం అతుకులు పడ్డం అలా ఇలా ఉంటుంది. బట్ కట్ శారీస్లో మీకు అసలు ఆ ప్రాబ్లమే ఉండదు, ఎందుకంటే శారీ లెంత్ ఫుల్ ఫ్లెడ్జ్గా వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా పెద్దగానే వస్తుంది. మీరు హ్యాపీగా డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసేసుకోవచ్చు. That high quality. మీరు శారీ వేర్ చేసినా కూడా ఇది ముక్కలు చీర అని అసలు అర్థం కాదు. లేదు అంటారా, హ్యాపీగా పిల్లలకి డ్రెస్సెస్కి అసలు ఇంకా దానికి అసలు డౌట్ అనేది లేదండి. డ్రెస్సెస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ క్రాప్ టాప్స్ కానీ ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు, అంత బాగుంది శారీ అయితే. అండ్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి ఒకసారి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా కటింగ్ అయితే ఏమి రాలేదు, శారీలోనే అటాచ్ చేసి ఉంది. చూస్తున్నా కదా, స్మాల్ డిజిటల్ ప్రింట్ డిజైన్ వచ్చేసి దానిపైన మనకి ఫుల్ ఆఫ్ సీక్వెన్సీ వర్క్ అనమాట. బ్లౌజ్ మెటీరియల్ కూడా చాలా చాలా బాగుందండి. చూసారు కదా, మనం బ్లౌజ్ ఇదే పేరప్ చేసుకోవచ్చు, లేదు అంటే కాంట్రాస్ట్ తీసుకొనైనా మీరు బ్లౌజ్ సెట్ చేసుకోవచ్చు. నైంటీ నైన్ పర్సెంట్ బ్లౌజ్ అయితే ఈ పర్పుల్ కలర్ శారీకి ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటున్నారు. ఎందుకంటే శారీ కలరే మంచి క్లాస్ కలరు. ఈ కలర్లో మనం ప్లెయిన్ శారీస్ కానీ ఫుల్ శారీస్ కానీ లేదంటే డిజైనర్ శారీస్ కానీ ఏది ఇచ్చినా ఫాస్ట్ మూమెంట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే మనకి ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కలర్ పర్పుల్ ఒకటి, పీచ్ కలర్ ఒకటి అండ్ పీకాక్ బ్లూ ఒకటి. ఈ మూడు కలర్స్ ఏంటంటే మనకి మోస్ట్ ట్రెండింగ్ కలర్స్ కాబట్టి చాలా ఫాస్ట్ మూమెంట్ అయితే ఉంటుంది. ఇవి కూడా దగ్గర దగ్గర టెన్ పీసెస్ అలానే ఉన్నాయండి. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అని అనుకుంటే, అర్జెంట్ ఉంది అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే పేమెంట్ చేసేసి తీసేసుకోండి.
మీకు మామూలుగా ఫుల్ ఫ్లెడ్జ్గా శారీ అయితే సరిపోతుంది. లెంత్ వైజ్ కూడా సో గుడ్ అండి. మీకు అసలు లెంత్ కూడా మీరు అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రైస్ వైజ్ కూడా very very reasonable, three ninety nine. Single sari కావాలి అన్న సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్, ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే లేదు. ఎందుకంటే ఇది మనకే ఎక్కువ కాస్ట్ పడింది. దానివల్ల ఏంటంటే మనం ఫ్రీ షిప్పింగ్ ఇచ్చామంటే మన మార్జిన్ అన్ని లెస్ చేసుకొని మనం ఇస్తుంటాము. ఆఫర్స్ అనేది కొన్ని క్లియరెన్స్ సేల్ అని అలా ఇస్తున్నాము. అంతేకాని ఈ ఐటెంకి అయితే పర్టికులర్గా మీరు రెండు కొన్నా మూడు కొన్నా ఎక్కడ వాళ్ళైనా షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. దట్టు మన కస్టమర్లు ఎక్కువ చెన్నై, బెంగళూరు ఇటు సైడ్ ఉన్నారు కాబట్టి నేను వాళ్ళకు కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను. మీరు మీరు గ్రూప్లో వేసుకునే మాట అయితే మీ మార్జిన్ అనేది మీరు ఎక్స్ట్రా పెట్టుకొని గ్రూప్లో వేసుకోవాలి. నేను తగ్గించి పంపించాలి అంటే అది అవ్వదు. ఎందుకంటే దీన్నే నాకు మార్జిన్ ఎక్కువ ఉంది. మార్జిన్ చాలా క్లియర్గా చెప్పాలంటే మార్జిన్ చాలా చాలా లెస్ మార్జిన్. ఈ లెస్ మార్జిన్కి తోడు మీకు హోల్సేల్గా నాలుగైదు తీసుకుంటాము. ఫస్ట్ తీసుకోవడం హోల్సేల్గా అంటారు, టెన్ శారీస్ పైన అంటారు, తీరా లాస్ట్ పేమెంట్కి వచ్చేటప్పటికి నాలుగు చీరలు అంటారు, మూడు చీరలు అంటారు. నాకు అసలు వర్తే అవ్వట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి. నో బార్గెనింగ్. కావాలి అంటారా చీరలు పది చీరలైనా పంపించేస్తాము. కాస్ట్ అయితే సేమే ఉంటుంది. ఇది ఈరోజు కలెక్షన్. డీటెయిల్స్ అన్నీ వీడియోలో క్లియర్ కట్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చిందని మాత్రం అడగద్దు, ఎందుకంటే బ్లౌజ్ కూడా క్లియర్ కట్గా నేను చూపించేశాను వీడియోలో. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Single colour sari, most trending purple sari అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. మెటీరియల్ వచ్చేసి మనకి డోలా సిల్క్ అయితే వస్తుంది, దట్టు సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది. క్లియర్గా శారీ అయితే నేను చూపించాను. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. అలాగే నో బార్గెనింగ్ అండి, ఓకేనా? ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.